మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. ఈ నెల మార్చి ఇరవై మూడు ఆదివారం రోజున కరీంనగర్లో జరిగే బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేస్తున్న కెటిఆర్ సభను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ జగిత్యాల జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు అధ్యక్షతన తెలంగాణ భవన్లో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో విద్యాసాగర్ రావు మాట్లాడుతూ.
తప్పకుండా రావాలని ఒక ఆదేశం ఉంది కనుక మీ ముఖ్య నాయకులనే పిలిచిన ఇవాళ, ఎందుకంటే మీరు గ్యాదర్ చేసుకుని మీరే కనుక ముఖ్య నాయకులు మీరు పిలవాలని చెప్పి ప్రతి మండలానికి పది నుంచి పదిహేను ఐదు రమ్మని చెప్పినాం.
పట్టుకో, చైర్ చేసుకో, ఈ సార్ కనిపిస్తాడు పట్టుకో.
ఆ విధంగా మీరు అందరూ వచ్చినందుకు కృతజ్ఞతలు. ఇప్పుడు జరగబోయే ఎల్లుండి ఐదు వందల మంది కనుక మనం ఏ విధంగా పోదాం, ఎట్లా పోదాం, మన కార్లు మ్యాక్సిమం మన అందరి కార్లు ఉన్నాయి, పోదాం. ఆనాడు మనకు హైదరాబాద్ పోయే కార్యక్రమం ఏ విధంగా పోవాలి, ఎంతమంది అనేది ఆనాడు నిర్ణయించబడుతుంది కనుక దానికి మనందరం కూడా పోయి కేటీఆర్ గారి సమావేశం పది గంటల కంటే టైం మెయింటైన్ చేసుకుందాం. పది గంటల కంటే కొంచెం గ్రామాల నుంచి ఇప్పుడు మా కోరుట్ల నియోజకవర్గం నుంచి దూరం నుంచి కానీ, ఇటు ధరంపూర్ నియోజకవర్గం లోపల నుంచి కానీ, జగిత్యాల అంటే కొంచెం దగ్గర అయితే కానీ ఇవి లాస్ట్ ఉన్న మండలాల నుంచి కూడా వస్తాం, కొంచెం లేట్ అయితే కనుక ప్రొద్దున్నే ఎనిమిది గంటలకు కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసుకొని బయలుదేరితే పది గంటల వరకు అక్కడికి పోతాం. పోయిన తర్వాత సమావేశం ఏర్పాటు చేస్తాము. మధ్యాహ్నం అక్కడ భోజనం చేస్తాం. మేము కూడా మూడు నాలుగు గంటల వరకు అయిపోతుంది సభ. కంప్లీట్ అయిన తర్వాత మనం మన ఇళ్ళలో వెళ్ళిపోయి మనం ఇరవై ఏడో తారీఖు ఏ విధంగా పోదాం అనేది ఆనాడు కేటీఆర్ గారి ఆదేశం ప్రకారం మనందరం కూడా తయారైపోయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో మీరందరూ వచ్చారు కనుక ఇప్పుడు గౌరవ మన మాజీ మంత్రి వారు వారు ఏ విధంగా అనేది కూడా వారు కూడా ఈ సమావేశం ఎందుకంటే ముందు మనం అనుకోకుండా దన్మని ఈ ఫోన్ రేపు చేసి పోదాం పోదాం అంటూ పాటు ఒక సన్నాహ కార్యక్రమం ఏ విధంగా చేద్దాం, ఏ విధంగా రేపు కేటీఆర్ సభ సక్సెస్ చేద్దామనే ఉద్దేశంతో మీ అందరూ కూడా రప్పించుకోవడం జరిగింది. ఆ విధంగా మనం అందరం కూడా రేపు ఇరవై మూడు నాడు ఐదు వందలు తగ్గకుండా, ఎక్కువ ఏం బాధ లేదు, కానీ తగ్గకుండా మనందరం కూడా మండలాలు ఉంటే నాలుగు ఉంటే నాలుగు మండలాలు నూట ఇరవై ఐదు మంది, ఐదు ఉంటే ఐదు మండలాలకు మండలకు వంద మంది, పట్టణాలని టౌన్ల టౌన్ల నుంచి కూడా కొంతమంది వచ్చే విధంగా ఏర్పాటు చేసుకొని పోయి మనం మీటింగ్ సక్సెస్ చేద్దాం. మన జగిత్యాల జిల్లాలో ఉన్న జగిత్యాల, అదేవిధంగా ధరంపురి కాన్స్టిట్యున్సీ, కోట్ల కాన్స్టిట్యున్సీ, మనకున్న పక్కకు వేములవాడ కాన్స్టిట్యున్సీ ఉన్న రెండు మండలాలు కథలాపూర్, మేడిపల్లి, అదేవిధంగా కొడిమ్యాలలో ఉన్న మండలాలు ఏదైతే చొప్పదండి ఉన్న మండలాలు కొడిమ్యాల, మల్యాల, ఈ మండలాల నుంచి దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది మండలాలు మనకు ఉన్నాయి కనుక మండలానికి అందరం కూడా తల్లిపోయి మండలానికి ఒక వంద మంది వేసుకున్నా మనమే దాదాపు రెండు వేల మంది అవుతాం కనుక ఆ విధంగా పోవడానికి కోసం ఈ సన్నాహ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని మీ అందరూ రప్పించడం జరిగింది. పార్టీ ఆదేశాంశం ప్రకారం ఇవాళ రచనను మీ అందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ గౌరవ మంత్రి గారు కూడా, మాజీ మంత్రి గారు కూడా వారి సందేశం ఇస్తారు. వారి సూచనలు కూడా చెప్పిన తర్వాత జడ్పీ చైర్పర్సన్ అదేవిధంగా బాబురెడ్డి గారు వారు మనిషి రెండు మాటలు మీరు కూడా ఏదైనా సలహాలు ఇచ్చేది ఉన్నప్పుడు ఒక నిమిషం మీరు కూడా లేదు చెప్తామంటే మీకు కూడా మైక్ ఇస్తాం, మీ సలహాల ప్రకారం పోదామని చెప్పి తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ. ఇప్పుడు గౌరవ నుంచి మనకు బైపాస్ రోడ్లో పెద్దపల్లి రోడ్డు ఉంటుంది, న్యూ కన్వెన్షన్ పది గంటలకు అవుతుంది. కేటీఆర్ గారు ఏంటంటే రామ్నగర్ నుంచి వస్తున్నాడు, సిరిసిల్ల నుంచి రామ్నగర్ నుంచి గీతాభవన్ నుంచి ఇట్లా పెద్ద ఎత్తున ర్యాలీగా పోతాం. వీలైన వాళ్ళంతా ఇక్కడ గీతాభవన్కి వచ్చినా ఇక్కడ నుంచి ర్యాలీకి వచ్చినా సరే, లేకున్నా డైరెక్ట్ పోయి అక్కడ మనము మీటింగ్ హాల్లో కూర్చొని పర్లేదు. ఈశ్వరణ చెప్పినట్టు టైం మెయింటైన్ చేస్తాం, ఎందుకంటే ఆయన వచ్చేవరకైనా సభా ప్రాంగణం అంతా నిండి ఉంటే సంతోషం ఉంటుంది. ఇది ఒక ఊపు తెచ్చున్నాం. అబ్బా టీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పెట్టింది, ఒక చిన్న మీటింగే లక్షల మంది వేల మంది వచ్చిన ఒక టాక్ పోవాలి కనుక ఆ విధంగా చేసుకున్నాం. రేపు ఇరవై ఏడో తారీఖు నాడు మనం పోయే విషయం కూడా ఎల్లుండి జరిగే సభ కేటీఆర్ గారు చెప్తారు. దాని మీద మనకు బస్సులు పెట్టుకుందాం, కార్లు కార్లు కూడా ఎన్ని పెట్టాలంటే అన్ని చేసుకుందాం. అయితే బస్సులకు చెప్పేటే ఒక జగిత్యాలలో ముప్పై బస్సులు ఉన్నాయి, జగిత్యాల కాన్స్టిట్యూన్సీ చెప్పినా నా దగ్గర కోర్టులో ముప్పై బస్సులు ఉంటే నేను చెప్పి పెట్టుకున్నా. ఇప్పుడే మన మా ఎంపీపీ సాయిరెడ్డి గారు వేరే వాళ్ళు అడుగుతున్నారంటే పాపం మా బస్సులో చెప్పినాడు, అరే మా కాన్స్టిట్యూన్సీ మా నాయకుడు ఉన్నాడు కదా ఆయన కూడా మేము గడ్డకు కడతామని చెప్పినట. ఆ విధంగా కోర్టులో ఒక ముప్పై బస్సులు చెప్పేట మేము సారే అయినా కానీ జగిత్యాల కాన్స్టిట్యూన్సీకి ఒక ముప్పై బస్సులు జగిత్యాలలో ఉన్న బస్సులను కూడా చెప్పెట్టాం. ఇట్లా ఈ విధంగా ఏ విధంగా అనేది ఎంతమంది అనేది టార్గెట్ మీదకి మన కార్లు మన బస్సులు అన్ని లెక్క వేసుకొని పెద్ద ఎత్తున తల్లిపోదాం. ఆనాడు కూడా ఇక్కడ మళ్ళీ ఇవాళ వచ్చిన ముఖ్య నాయకులు కనుక ఆనాడు కూడా మనం లేట్ చేస్తామంటే కొండవరక నాయకుపోతాం, మనం ఇటు వాపసు అవుతాం. పోయామంటే పోయినాం, వచ్చామంటే వచ్చినాం, మీటింగ్ అయితే కొద్దిగా ఎర్లీగా వెళ్తే బరాబర్ వరంగల్ చేస్తాం. వరంగల్ మనం మీటింగ్ చూసుకుంటాం, కేసీఆర్ ప్రసంగం వింటాం, విన్న తర్వాత సాయంత్రం రిటర్న్ అయిపోతాం. ఆనాడు కొద్దిగా టైం, ఎందుకంటే చేసి చేసి ఒక పదేళ్ళు అలసిపోయాం. మనకి ఇక్కడ ఏడాది గతం నుంచి రెస్ట్ దొరికింది. మనం చూసుకుంటున్నాం. మనం ఇప్పుడు ఏమనంటే ఏమంటే ఏ పోలీసులు వస్తాడో, ఏ రాత్రి వచ్చి తప్పు కొడుతాడో, ఏ రాత్రి వచ్చి పట్టుకుపోతాడో, అంత దౌర్జన్యం నడుస్తుంది. అన్న చెప్పినట్టు ధరపుల కానీ మా దగ్గర నోరు మూసుకున్నారు ఎక్కడ వాళ్ళు అక్కడ మాట్లాడతలేరు, మాట్లాడతా వాళ్ళు పట్టుకుంటాడు. చిన్న చిన్న వీటి ఇది చెప్తేనే ఎఫ్ఐఆర్ చేసుడు, కాంగ్రెస్ వాడు చెప్తేనే మనం ఏమైనా మనం పోయి అప్లికేషన్ పెట్టా కాంగ్రెస్ చెప్తేనే ఎఫ్ఐఆర్ చేసుడు, లేకపోతే పోలీసులు ఆ విధంగా తయారైపోయారు. కానీ మనం ఒక్కనాడు సాధించాలి. పది సంవత్సరాలు మన ప్రభుత్వం ఉన్నది, పది సంవత్సరాలు మన ఎస్ఐలు మనమే తీసుకొచ్చినాం, సిఐలను మనమే తెచ్చినాం, డిఎస్పీలో మనమే తెచ్చినాం, ఎస్పీలను కూడా మనమే తెచ్చినాం. కానీ ఎన్నడూ కూడా ఉపయోగించుకోవాలి మనం. మీకు కూడా అటువంటి నేర్పలేము నిజంగా చెప్పాలంటే. మా వాళ్ళైతే నా కాన్షియన్స్ ఫుల్గా బాధపడుతున్నాయి, సార్ ఎవడైతే వాడికి పని చేస్తాడు, ఎప్పటికైనా మారుతాడేమో అనుకున్నాం, కానీ వాడే మనకు కథ అయితే ఇప్పుడు అనుకోలేదు. ఇప్పుడు అనిపిస్తున్నా బాధ నా మంచితనం బాగా తప్పు చేసినా ఎవరి వాడి దాన్ని తొక్కేది ఉండే అప్పుడు.
అయితే మళ్ళా ఒక విధంగా ఆలోచిస్తారు, సార్ మనం మంచితనం ఎన్నిసార్లు మనం గెలిపించింది అంటారు. అది కూడా ఒక ఒప్పు ఒప్పుకోవచ్చు. ఎవరికి అన్యాయం చేయలే కనుక వాడు కూడా పాపం సైలెంట్ అయిపోయాడు, ఓటు వేయకుండా సైలెంట్ అయితే అయిపోయాడు. ఆ విధంగా చేసిన కనుక ఈసారి మాత్రం కక్షతో ఉన్నాం. మేము కూడా ఉన్నది చెప్తున్నా మీకు, నేను మా వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఇక ఆపు లేదు, ఏమైనా అంటే కొట్టొచ్చినాం సార్ అని రావాలని దగ్గరికి వట్టే అబద్ధం చెప్తున్నా. ఉన్నది చెప్తున్నా, మీ అందరు కూడా చెప్తున్నా. జగిత్యాల జిల్లాలో ఉన్న నా అన్ని కాన్సెప్ట్లు చెప్తున్నా. అప్పుడు మాత్రం ఈశ్వరన్న కానీ నేను కానీ ఓపిక పట్టేది లేదు, ఎవరికి కూడా సహించ ఎవరిని వదిలిపెట్టాం. మనం కూడా రాసి పెట్టుకోరాని మనం అసెంబ్లీ చెప్పారు కదా, ఎర్రబుక్కులు రాసి పెట్టుకున్నాం మీ పేర్లు అనుకుంటే ఆ విధంగా మీరు కూడా గ్రామాలు రాసి పెట్టుకొని తొప్పుడు దొక్కితే ఉండేవారు. అటు అటువంటి పని చేద్దాం. నిజంగా చెప్తున్నాను, నేను బాగా శాంతవంతుని, ఓపికవంతుని, అందరు గోదావరి చెప్పి తమ్మి అన్నారు కూడా కాంగ్రెస్ వచ్చినా బీజేపీ వచ్చినా కొంచెం మామూలు అందరూ తిరుగుతారు. మా లక్ష్మణ్ ఉన్నాడు, మా వైస్ చైర్మన్ ఇక్కడే, ఆయన ఖిలాఫ్ ఉండి తీసుకున్నా, ఆయన ఖిలాఫ్ ఉండి ఆయన ఓడగొట్టినోడు, మళ్ళీ ఆయన ఎంపీపీ వైస్ ఎంపీపీ చేసినా కానీ సర్పంచ్ ఓడగొట్టాడు. చాలా మంచి పేరు ఆయనకి. నాలుగు వారాలు ఆయన సింగిల్ విండో చైర్మన్ అన్నాడు, ఆయన భార్య ఒకసారి సర్పంచ్, ఆయన మళ్ళీ సర్పంచ్ చేసి వచ్చాడు. అటువంటి వ్యక్తిని అడిగి తీసుకున్నాం. నేను కూడా ఇట్లా దొంగతనం రాత్రి రాత్రి దండలేదు ఎవరికి. లక్ష్మణ్ ఏం చేద్దామా అంటే, ఏ సార్ ఉన్నా సార్ పార్టీ మనకు కావాలి ఉన్నది, వాడు వాడి దగ్గర వాడు ఉంటాడు, నా దగ్గర నేను ఉంటాడని చెప్పి ఆయన మాట మీద తీసుకున్నాం. అటువంటి వాళ్ళు కూడా తీసుకున్నాం, దగ్గర తీసుకున్నాం. చాలా మంది సహాయం పొంది మనతోటి పోయి ఇప్పుడు పోయిన బాధ లేదు, ఉన్నోళ్ళు గట్టుకున్నారు. మీ అందరు కూడా మొన్న కూడా చెప్పిన మనం కొంత నారాజు కవిత గారు వచ్చినాడు. మనం ఏదైతే మండల వారి మీటింగ్ పెట్టినాడు, ఒక మండలి పిలిచి చెప్పినా మేము, మీరు ఉన్నోళ్ళే మా నాయకులు, మీ అందరికీ కూడా అనుమానం ఉన్నది, ఇవన్నీ బాగా చెప్తున్నారు, మళ్ళీ ఎలక్షన్లు వచ్చే టికెట్ నాకు పోతుంది, వానికి ఇస్తారు, వాడు పైసలు గీసలు సంతకం పట్టుకుని అయితే ఆయన నాకు మొక్కుతారు అని మీకు ఉన్నది. పైసలు ఉన్నా లేకున్నా ఇప్పుడున్న వాళ్ళే నాయకులు. అందరూ తెలంగాణ నూరు నూరు గెలకున్నా కొంతమంది ఓడిపోతుండొచ్చు, అయినా ఇప్పుడు ఉన్న నాయకులు మీరు చెప్పిన వాళ్ళకే రేపు సర్పంచులు కానీ మీరు చెప్పిన వాళ్ళకే ఎంపీటీసీ టికెట్. మేము రాసేది లేదు, ఇక్కడ కూర్చోండి పలానా ఎంపీటీసీ అనేది లేదు. మీ ఊరు గ్రామస్తులందరూ కలిసి మీ మండల ఉన్న ఈ ఎంపీటీసీ పరిధిలో ఉన్న నాయకులందరూ కలిసి మీ పలానా గెలుస్తారు సార్, ఈయనకి టికెట్ ఉన్నారు టికెట్ ఇచ్చే బాధ్యత మాకు. కానీ మీరు అనుమానం పెట్టుకోకూడదు, ఎందుకంటే ఉన్న నాయకత్వం కాపాడుకుంటే కొత్త వాడు అడిగి నన్ను నాతో పంచాయతీ పెట్టుకున్నాడు, బాగా గిట్ట చెప్తున్నాడు, అరే ఉన్నది చెప్పినా మరి ఉన్నోళ్ళు మోస్తున్నాడు, ఇప్పుడు మోస్తున్నాడు అయితే అవతల పడినంటే ఎవరు లేడు, ఒక్కరిని మిగులుతాడు ఇక పార్టీ. వీళ్ళందరూ ధైర్యం చెప్పి వీళ్ళందరూ కాపాడుకుంటారు కదా ఉంటుంది పార్టీ అని చెప్పి చెప్పినాం. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, ధైర్యం కూడా ఈశ్వరుని చెప్పినట్టు దస్తే అటొకటే వేయకూడదు, ఇటు ఒకటే వేయకూడదు. కేసీఆర్ దగ్గర దస్తే, కేసీఆర్ నాయకత్వాన్ని మనం ఉన్నాం. ఆయన తోని ఇవాళ తెలంగాణ పచ్చబడ్డది. తెలంగాణ ఎంత ఆనందంగా ఉందో మనం అందరూ తెలుసు. మన గ్రామాల్లో దగ్గర మనం చూస్తే ఇవాళ దశ వేస్తే ఇప్పుడు తీసుకున్నట్టు తీసుకుంటారు, అక్కడ మళ్ళా తీసి అక్కడ కూర్చున్నారు. అంటే మామూలు వేరు కొంతమంది అంటారు, తలకాయ కొట్టుకుంటారు, అయ్యో సార్ అంతమంది సార్ ఉంటే సార్ విడిచిపెట్టుకుంటుంది అని చెప్పి రోజు ఒకటి పైన చెప్పిస్తున్నాం. మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తామంటే నా దగ్గర కాదురా, ఆ కార్యకర్తల ఊర్లో పోయి వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళు చెప్తే తీసుకో, అంతేగాని నేను తీసుకునేది లేదు. మా నాయకులు పోలీసు అంటేనే వాళ్ళు తీసుకుని అర్థం తీసుకుని నా దగ్గరికి వచ్చి మళ్ళీ దండం పెట్టాక సార్ మంచోడు కాదు అని మళ్ళీ తీసుకుని లేదు, అటువంటిది లేదు. మా ఉన్న ఊర్లో గ్రామంలో నాయకులు సార్ పోలీస్ సార్ అని వాళ్ళందరూ దోడుకొని వస్తారు తీసుకున్నది చెప్పినట్టు అట్లా గట్టి చేసిన కనుక మీ అందరూ అదే ధైర్యం చెప్తున్నా, మీరు ఏం టెన్షన్ పడద్దు. సంస్థాగత ఎన్నికల్లో పక్కా మన జెండా ఎగరేద్దాం. మీ అందరి కోసం కూడా నాకు, ఎందుకంటే నా కొడుకు నాకు ఎమ్మెల్యే ఉన్నాడు, నా ఎమ్మెల్యే చూసుకుంటాడు, సంజయ్ చూసుకుంటాడు. మొత్తం మీరు ఉన్న గ్రామాలన్నీ తిరుగుతా జగిత్యాల, ఎందుకంటే పెద్ద మోసం జరిగింది కనుక జగిత్యాల ఎక్కువ టైం ఇస్తా, జగిత్యాల గ్రామాలను కూడా తిరుగుతా. ఇక మంత్రి గారు అయితే ధనపురి నా అవసరం పడదు, వారే మన దగ్గర తిరిగే పరిస్థితి కనుక తప్పక అన్ని గ్రామాలు తిరిగి తప్పక మీ అందరి గెలిపించుకునే బాధ్యత మనది. జెండా ఎగిరేసి అన్న చెప్పిన జడ్పీ చైర్మన్ మనమే అవుతాం, ఎంపీలు మనమే అవుతాం, బరాబర్ గెలిపించే విధంగా ఏర్పాటు చేస్తాం. ధైర్యంగా కూడా చెప్పి తెలియజేసుకుంటూ ఎల్లుండి మాత్రం టైం మెయింటైన్ చేయండి, టైం ప్రకారం రాని. అయితే తర్వాత అక్కడ ఏం చెప్తారో విందాం, ఎంతమంది వచ్చారు నియోజకవర్గాలు అనుకొని మనం మనం ప్లాన్ చేసుకొని మనం ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో కూర్చొని మాట్లాడుకొని ఏ విధంగా పోదామని ఏర్పాటు చేసుకున్న కోసం అందరూ కృషి చేస్తామని చెప్పి షార్ట్ టైంలో నిన్న ఎప్పుడైనా వాళ్ళందరూ కూడా ఇట్లా ఆనందం అనిపిస్తారు. ఆ కార్యకర్తలు నాయకులు వస్తే ఇంతమంది వస్తే నాకు ఆనందం, లేకుంటే దొరకంగా దొరకటాక దొరకంగా పట్టాక అసలు మొన్నటి దాకా జగిత్యాల పరిస్థితి బాబు. ఆమె ఏమో తల్లాడుతుంది, ఆమె ఇన్ఛార్జ్ అప్ప చెప్పారు, అమ్మ నువ్వు చూడు అని కేటీఆర్ గారు చెప్పారు. ఎవరు లేరు కనుక ఆమె పట్టుకొని ఆయన ఎమ్మెల్యే రాత్రి పోయి నుంచి పాపం ఎమ్మెల్యే ఎన్ని అవస్థలు పెట్టా అవస్థలు పడుకుంటున్నారు. ఇంకొకరు అయితే ఉండకపోతుంది, ఎప్పుడు వెళ్ళిపోతుంది, మున్సిపల్ చైర్మన్ వెళ్ళిపోలే, ఆయన అవస్థలకు వెళ్ళిపోయాడు. ఈమె కూడా వెళ్ళిపోయింది కానీ అందరం ధైర్యం చెప్పినాం, బాధపడకుండా పిలిచినా పిలకున్నా వాళ్ళ ఊరికి పోయి ఒక చిన్న సమస్య చెప్తాం, వాళ్ళ ఊరికి పోయి ఫౌండేషన్ నుంచి జడ్పీ చైర్మన్, జడ్పీ చైర్మన్ హోదా ఎమ్మెల్యే కంటే పెద్ద హోదా, మంత్రి తర్వాత జడ్పీ చైర్మన్. వాళ్ళ ఊరికి పోయి మేము పిలిచాం, అమ్మ మీ ఊరికి వచ్చినా నువ్వు రాదు. ఇక పరిస్థితి కాబట్టి ఆయన భరించుకుంటున్నారు, ఒక్కనాడు కూడా నోరు విప్పలేదు ఉన్నది. అయితే ఆనాడు కేటీఆర్ గారు చెప్పారు కనుక జగిత్యాల నియోజకవర్గంలో ఉన్న మా నాయకులందరూ కూడా రేపు ఇన్ఛార్జ్ ఏదైతే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు ఎవరికి ఇస్తారో కానీ ఇప్పుడు ఆమె ఇన్ఛార్జ్ ఇచ్చింది కనుక ఆమె నాయకత్వం పనిచేయండి. ఏ గ్రామంలో ఏ పని జరిగినా మీరు పిలుచుకోండి. ఇప్పుడు నేను పిలిస్తే నేనే పార్టీ గారికి అధ్యక్ష హోదా, మీకు ఆమె కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ కనుక ఇప్పుడు ప్రస్తుతానికి ఆమె పిలుచుకొని మీరు ప్రోగ్రామ్ చేయండి. దూరంగా వాళ్ళ జెండా ఎగరేసి ఊరంగా వాళ్ళు ధర్నా చేసుకుంటారు, ఆమె పిలుచుకొని ధర్నా చేద్దాం, మనకు కూడా విలువ పెరుగుతుంది. జిల్లా పరిషత్ చైర్మన్ చెప్తారు, ఒక పది మంది మహిళలు ఉరికొస్తారు, మా ఆడ వచ్చిందని చెప్పి పది మంది మహిళలు ఎక్కడ వస్తారు. ఆ విధంగా మనకు కూడా మన గౌరవం పెరుగుతుంది, మన పార్టీ గౌరవం పెరుగుతుంది కనుక ఆ విధంగా జగిత్యాల యొక్క నాయకులందరూ కూడా ఆ విధంగా పాటించండి. ఎందుకంటే మొన్నదాకా జడ్పీ చైర్మన్ మా జడ్పీటీసీ ఉన్నది, అవకాశం వచ్చింది. ఆమె జడ్పీ చైర్మన్ అయితే అనుకోలేదు, జడ్పీటీసీ అయితే అనుకోలేదు, తల గీత ఉన్నది వచ్చింది, వచ్చిందని అనుభవించాలి తప్పదు కనుక మీరందరూ కూడా ఆ విధంగా పార్టీ ఆదేశం ఇచ్చింది కనుక పార్టీ ఆదేశం ప్రకారం కేటీఆర్ గారు చెప్పి నాకు ఒకటే చెప్పారు, అంకుల్ ఆమె చూస్తారు పార్టీ ప్రెసిడెంట్ కనుక నాకు చెప్పారు, పార్టీ ఆమె చూస్తుంది అంకుల్ అని చెప్పాడు, ఆమె ఇన్ఛార్జ్ ఉంటుంది అంకుల్ కూడా అని చెప్పారు. ఇన్ఛార్జ్ వేసే వరకు రేపు కేసీఆర్ గారు రేపు ఏదైతే మన సంస్థాగత ఎన్నికలు అయితే కనుక ఎన్నికలు ఏం చెప్పే వరకు చెప్పే వరకు ఆమె ఉంటుందని చెప్పింది కనుక అంతవరకు మీరు అందరూ కూడా అతను ఫాలో చేసుకొని మేము ఎప్పుడు చెప్పుకొని మేము ఏ ఊరికి రమ్మని ఆ ఊరికి వస్తే మీరు అందరూ కలిసి గట్టిగా పనిచేసి పార్టీని దెబ్బ కొట్టిన బుద్ధి చెప్పే విధంగా పార్టీ మోసం చేసి ఉన్నాయి. ఎక్కడో రాత్రి పూట కన్ను ఆపరేషన్ చేసుకోవడం తెచ్చి ఎమ్మెల్యే చేస్తే రెండు సార్లు ఇలా మనం కన్నే ఒడిచిపోయింది కనుక అటువంటి బుద్ధి వచ్చే విధంగా మనం ఏర్పాటు చేస్తాం కోసం పార్టీని గట్టి చేయాలి. జగిత్యాలంటే జగిత్యాలే పోయినా ఇవాళ ఒక పెద్ద పురోహితుడు ఉన్నాడు, ఆ పెద్ద మనిషిని పోయి పాపం ఆ పెద్ద మనిషి ఈ పెద్ద ఈయన పోయిన ఇద్దరు కూడా ఒకటి గెలిపించారు టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ అని చెప్పి పేరు మీ అందరికి వస్తుంది. ఇలా ఇద్దరు కూడా ఢీ కొట్టుకొని మన పార్టీ గెలిపించే విధంగా ఏర్పాటు చేసడం కోసం పార్టీని బలోపేతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం వచ్చే అందరికీ మరొకసారి పేరు పేరున చేతులెత్తి నమస్కారం ముగిస్తున్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.